ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, జూన్ 4వ తేదీలో ఒక సంవత్సరమే కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తుంగలో తొక్కి ఈరోజు ప్రజలకు వెన్నుపోటు పొడిచినారు. దానివల్ల గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏవైతే నవరత్నాల పథకాలు ఇచ్చారో, అలాగే వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్, ఇవన్నీ కూడా పేద ప్రజల కడుపు కొట్టడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా రేపు జూన్ 4వ తేదీ గూడూరులో, గూడూరు బస్ స్టాండ్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ ర్యాలీగా వెళ్ళి ఈ వెన్నుపోటు సందర్భంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చినారో ప్రజలు నమ్మించి మోసం చేసినారు. గతంలో ఎప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు హామీలు ఇవ్వడం కానీ, హామీలు ఇవ్వడమే కానీ అమలు చేసిన చరిత్ర ఆయనకు లేదు. ప్రతిదీ వెన్నుపోటు పొడవడమే. ఎప్పుడైతే ఎన్టీఆర్, రామారావు గారికి ఆ రోజు వెన్నుపోటు పొడవడం జరిగింది. అలాగే ప్రతి ఎన్నికల్లో ప్రజలను నమ్మించి మోసం చేయడం జరిగింది. 2014లో దాదాపు 600 హామీలు ఇచ్చి వెన్నుపోటు పొడిచి గెలవడం జరిగింది. మళ్ళీ అలాగే ఇప్పుడు 2024లో సొంతంగా గెలవలేక కూటమితో ఏర్పాటు చేసుకొని ముందుకు వచ్చి ఈరోజు గెలిచి ఈరోజు వెన్నుపోటు పొడుస్తున్నారు. నవరత్నాల్లో వైఎస్ఆర్ చేయూత కానీ, వాలంటీర్లు కానీ, డోర్ డెలివరీ కానీ, ఇలా అన్ని పథకాలను కూడా ఈరోజు వెన్నుపోటు పొడిచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి గమనిస్తే నిన్న డోర్ డెలివరీలో రేషన్ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి పోవడం, తీసుకోవడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది. అటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పుడు అవి చేస్తూ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు రేపు జూన్ 4వ తేదీ జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్.
ఏం రెడ్డి, దాచి పెట్టుకున్నావు కదా ఎన్నికలా?
నరసింహారెడ్డి దాపెట్టుకున్నాడు. కిరణ్ జర చూసే కదా.
ముందుకు రా, ముందుకు రా.
भाई, ऐसे सब वीडियो निकाले ना।